Hello hi దోస్తులు, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా అయితే మంచిగా ఉన్నా అనమాట. అయితే నిన్న ఒక వీడియో పోస్ట్ చేసిన కదా, స్వర్ణగిరికి వెళ్ళినామని. అక్కడ నుంచి యాదగిరి గుట్టకు కూడా వచ్చినామన్నమాట. గుడి అయితే చాలా బాగా కట్టినారు. ఇటు నుంచి వెళ్తే ఒక రోడ్ అయితే వస్తుంది, అక్కడ నుంచి వెళ్ళొచ్చు అంటే సరే అని ఇటు నుంచి అయితే వెళ్ళినాము. ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ ఒక రోడ్ అయితే ఉంది, కానీ అక్కడ నుంచి పోనిసలేరు. మళ్ళీ రిటర్న్ వచ్చినాం అనమాట. రిటర్న్ వచ్చి ఇంకా అక్కడైతే కార్ పార్క్ చేసుకొని బస్సులో అయితే వెళ్ళాలంట. కార్లు వెళ్తే అక్కడ ఒక కార్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అందుకనే మేము ఇంకా ఫ్రీ బస్సులో అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా వెళ్ళే ముందు అక్కడ గుండం ఉంది చూసొద్దాం దా అంటే ఇంకా అక్కడికైతే వెళ్ళినాం అనమాట. ఇంకా గుండం అయితే చాలా దూరంలో కట్టినారు, చాలా పెద్దగా కట్టినారనమాట. నేనైతే ఈ గుడి కట్టినాక కొత్తగా స్టార్ట్ అయినాక ఇదే ఫస్ట్ టైం అనమాట రావడం అయితే. ఇంకా గుండం దగ్గరికి అయితే వచ్చేసినాము. పెద్ద ఉంది గుండము. ఇంకా మా పిల్లలకి వచ్చేపు స్నానం కూడా చేసినారు దాంట్లో. అప్పుడేమో గుండము గుడి దగ్గరనే ఉండేది కదా, గుండంలో స్నానం చేసి గుడి హనుమాన్ గుడి చుట్టూ తిరిగి దర్శనం చేసుకునే వాళ్ళము. ఇప్పుడేమో గుండం దూరం కట్టినారు, అక్కడ టెంపుల్ నాకైతే ఏం కనిపించలేదు. ఇంకా మేము అక్కడ గుండం నుంచి ఇంకా పైనకి బస్సులో అయితే వెళ్ళిపోయినాం అనమాట. బస్సులు అయితే చాలా వచ్చినాయి, ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళు ఒక బస్సులో ఎక్కినారు, మేమైతే ఒక బస్సులో ఎక్కినాం అనమాట. ఇంకా పైనకి వెళ్ళిన తర్వాత కలుసుకున్నాం అనమాట. చాలాసేపు ఎత్తికినాము, దొరకలేదు మాకు అమ్మ వాళ్ళు ఎక్కడ ఉన్నారో. ఇంకా ఫోన్లు చేసి అట్లా ఎత్తుక్కొని ఇంకా పైనకైతే వచ్చేసినాము. ఇంకా అక్కడ ఫోన్స్ అయితే not allowed గుడి లోపలికి. ఇంకా కొబ్బరి రెండు కొబ్బరికాయలకి వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేసినారు, ఒక తులసి దండ కూడా ఇచ్చినారు. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మా ఆయన కిందకి వెళ్ళి ఫోన్స్ అయితే తీసుకొచ్చినాడు. ఇంకా అక్కడ ఫుల్ చూడండి కలర్స్తోని అసలు లైటింగ్ ఎంత బాగుందో, ఎల్లో కలర్గా. ఇంకా అక్కడ ప్రోగ్రామ్స్ కూడా అవుతున్నాయి అనమాట. సాంగ్స్ పాడుతున్నారు, డాన్సెస్ వేస్తున్నారు, ఇంకా భరతనాట్యం వేస్తున్నారు అనమాట. ఇంకా మాకు లైట్స్తోనైతే చాలా మంచిగా అనిపించింది గుడి అయితే. మీరు ఎవరైనా విజిట్ చేస్తున్నారా? చేయకపోతే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంది గుడి అయితే. ఇంకా మా ఆయన ఫోన్ తెచ్చిన తర్వాత కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా అట్లనే పులిహోర పొట్లాలు తీసుకొస్తే ఇంకా అవైతే తినేసి ఇంకా కిందికైతే బయలుదేరదామని కిందికైతే వెళ్ళాము. ఇంకా కిందికైతే వెళ్తుంటే ఒక ప్లేస్ అయితే కనిపించింది నాకు, చాలా బాగుంది, మీకు కూడా చూపిస్తా చూడండి. ఇంకా కిందికి వెళ్ళే టైంలో ఒక ప్లేస్ ఇంకో చూడండి ఎంత లైట్స్ కదా, మొత్తం యాదగిరిగుట్ట మొత్తం కనబడుతుంది. కొండ మీదకి చూస్తే మొత్తం లైట్స్తో ఎంత బాగా కనబడుతుంది అంటే అంత బాగా కనబడుతుంది. కలర్ఫుల్గా అనిపించింది నాకైతే, చాలా నచ్చింది. ఇంకా అక్కడ నుంచి కిందకి వెళ్తుంటే కొన్ని షాప్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా అక్కడ బొమ్మలు అయితే తీసుకున్నాం. పిల్లలు అసలు ఊకుంటారా, ఊకోరు కదా. ఇక వాళ్ళు బొమ్మలు బొమ్మలు అంటే ఇంకా బొమ్మలు అయితే ఇప్పించినాం, చెరొక బొమ్మలు అయితే ఇప్పించినాము. అట్లనే చేతికి కడాలు కూడా తీసుకున్నా నేను, రాగివి బాగుంటుందని. ఇంకా అవైతే షార్ట్ వీడియోలో పెట్టినా, లాంగ్ వీడియోలో అయితే తీయలేను. ఇంకా కొంచెం షాపింగ్ అయిపోగానే ఇంకా కిందకైతే బయలుదేరినాం అనమాట. ఇంకా బస్సెస్ ఎక్కేసి ఇంకా కిందకు కూడా వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.